నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యాయ చ రాహువే కేతువే నమః అంటూ నవగ్రహాల చుట్టూ ఎన్నిసార్లు ప్రదక్షిణ చేస్తున్న శనీశ్వరుని అనుగ్రహం కలగడం లేదా? అయితే ఒక్కసారి ఇక్కడికి వెళ్ళి శనీశ్వరుని అనుగ్రహం పొందండి. ఎక్కడికి అనుకుంటున్నారా? మరి ఎక్కడికో కాదండి, పాండిచ్చేరిలో ఉన్న తిరునల్లార్కి. ఇక్కడికి ఎలా వెళ్ళాలి, అక్కడ పూజా విధానం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడికి మనం తిరుపతి నుంచైనా వెళ్ళొచ్చు, లేదు అంటే చెన్నై నుంచైనా వెళ్ళొచ్చు. మేమైతే చెన్నై నుంచి వెళ్ళాం. సో ముందుగా చెన్నై చేరుకుని అక్కడి నుంచి లోకల్ ట్రైన్ ఎక్కి అక్కడి నుంచి తాంబరం చేరుకోవాలి. అక్కడి నుంచి కారైకలకి మనకి డైరెక్ట్ ట్రైన్ ఫెసిలిటీ ఉంది. సో ఆ ట్రైన్ ఎక్కేసి కారైకల్కి దిగాలి. అక్కడ నుండి బస్ ఆర్ ఆటో ఎక్కి తిరునల్లార్కి వెళ్ళాలి. ఇక్కడ ముందుగా గుడికి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న నలతీర్థం దగ్గర చేరుకోవాలి. ఇక్కడ ముందుగా నల్లబట్ట కట్టుకుని నువ్వుల నూనె రాసుకుని ఆ నలతీర్థంలో మునిగి ఆ బట్టల్ని అక్కడే విడిచి ఆ పక్కనే ఉన్న వినాయకుని గుడిని దర్శించుకుని ఆ తర్వాత గుడికి బయలుదేరాలి. ఈ నలతీర్థం గొప్పదనం ఏంటి అనుకుంటున్నారా? అయితే మీరు ఈ కథ గురించి తెలుసుకోవాల్సింది ఏంటి అంటారా? పూర్వం నలమహారాజు ఆ శనీశ్వరుని ప్రభావం చేత చాలా కష్టాలు బాధలు అనుభవిస్తుంటే అప్పుడు భరద్వాజ మహర్షి ఒక సలహా ఇచ్చాడు. బ్రహ్మతీర్థం చెరువుల్లో మునిగి దర్భలతో కూడిన స్వయంభులింగమైన శివుని దర్శించుకో, ఆ శనీశ్వరుని అనుగ్రహం నీకు కలుగుతుంది అంటే అదేవిధంగా నలమహారాజు చేశారు. ఆ తర్వాత ఆ శనీశ్వరుని అనుగ్రహం నలమహారాజుకు కలిగింది. అప్పటి నుంచి నలమహారాజు మునిగిన తీర్థం కనుక దానిని నలతీర్థంగా పిలుస్తున్నారు. ఇదే ఆ కథ. ఇప్పుడు మనం గుడికి వెళ్దాం రండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రదేశం గుడి లోపల ప్రదేశం. ఇక్కడ మనకి ఏంటి అంటే అభిషేకం చేస్తారు. అభిషేకానికి పర్ హెడ్ 300 రూపీస్ కలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు అభిషేకం ఎక్కడ చేస్తారంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం ఎవరికి చేశారంటే శనీశ్వర స్వామికి అభిషేకం చేస్తారు. ఇక్కడ ఏంటి అంటే సాటర్డే ఎక్కువ మంది వస్తారు కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. రిమైనింగ్ డేస్లో క్రౌడ్ కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ట్యూస్డే మాత్రం ఆయిల్తో అభిషేకం చేయరు, ఆయిల్ ఒకటి స్కిప్ చేస్తారు. కాబట్టి ఎక్కువ మంది ఆయిల్తో అభిషేకం చేయించుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్సెప్ట్ ట్యూస్డే కాకుండా రిమైనింగ్ డేస్లో వెళ్ళొచ్చు. అభిషేకం పూర్తయిన తర్వాత మహాశివుణ్ణి దర్శించుకుంటారు. ఆ మహాశివుని దర్శించుకున్న తర్వాత మనం బయటకు వస్తే, మనం బయటకు వచ్చేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ కొన్ని దీపాలు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ మనము దీపం పెట్టి రావచ్చు. సో ఇదండి ఆ శనీశ్వర స్వామి అనుగ్రహం పొందడానికి తిరునల్లారు వెళ్ళి దర్శించుకోండి. వీడియో నచ్చితే like and share and subscribe.